హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన వీడియో స్పెషల్ ఏంటో తెలుసా? ఇదిగోండి, ఇదే స్పెషల్ అనమాట. మా వారి ఫ్రెండు రాము గారు వచ్చారు. ఇప్పుడు వీడియో మొత్తం చూసేద్దాం, వచ్చేయండి. పిలు
రండి అంకిల్, బాగున్నారా? రండి. ఆంటీ పాప బాగున్నారా?
రండి రండి.
నాన్న.
అప్పుడు నేను మా పాపతో చెప్తున్నానండి, నాన్నని పిలువు బయటికి అని చెప్తే స్పీడ్గా వెళ్ళి నాన్న ఎవరొచ్చారో చూడు అని చెప్తుంది. రాము అంకుల్ వచ్చారు, బయటికి రా త్వరగా అని పిలుస్తూ ఉందన్నమాట. ఇక్కడ ఈలోపు రాము గారికి ఒక ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉన్నారనమాట. మేమైతే ఉదయాన్నే కదా చక్కగా అందరం టీ తాగుదాం లిటిల్ గార్డెన్లోకి వెళ్ళని చెప్పి టీ అయితే రెడీ చేస్తున్నామండి ఇక్కడ. తర్వాత వంకాయ నారు గురించి అయితే అడుగుతున్నాము ఇలా రాము గారిని.
ఉందా?
లేదండి.
వంకాయ నారు ఉందా మీ దగ్గర ఇంకా?
నార ఉందా ఇంకా వంకాయ నార?
లేదండి.
అయ్యో అవునా, అయ్యే జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఒక కాయ, ఒక కాయ ఉంచేయండి అట్లా.
తొందరగా వచ్చేమ్మా. అదే అదే ఫస్ట్ వచ్చింది ఒక కాయ పెద్దది, ఉంచి అది పండాలా?
ఆ, అది ఇప్పుడు పండిపోవాలి, పసుపు కలర్లో వస్తుంది. బాగా పండిపోయిన తర్వాత అప్పుడు మధ్యలో కోసి ఎండలో పెట్టండి 4-5 రోజులు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Bujji Bujji vlogs. ఈ వీడియో మొత్తం చూస్తే ఈ వీడియోలో విశేషాలు మీకైతే తెలుస్తాయి అన్నమాట. మరి మన లిటిల్ గార్డెన్లోకి అయితే వెళ్ళిపోదామా? వచ్చేయండి మాతో పాటు మీరు కూడా. చాలా అందంగా వర్షాలకైతే లిటిల్ గార్డెన్ అయితే రెడీ అయిపోయింది. రాము గారు కూడా ఫస్ట్ టైం అనమాట మన గార్డెన్లోకి అయితే విజిట్ చేస్తున్నారు ఇప్పుడు. ఇలా వంకాయ నారు ఇచ్చింది వీరేనండి. అలా వంకాయలు అయితే వచ్చాయి. రోజు వీడియోస్ చూస్తుంటారట, వంకాయలు చూస్తూ ఉన్నారు. ఈరోజైతే వచ్చి చూస్తున్నారు స్వయంగా ఇలా.
టమాటాలు కూడా మంచిగా ఉన్నాయి ఇగో.
ఆహా, ఇప్పుడు కొయ్యాలా? ఉండవు రేపటికి,
ఉండవు, పని చేస్తాయి.
అందుకే ప్లేట్లు. ఇంకా ఇక్కడి నుంచి మనం వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఇక్కడ మా వారేమంటున్నారంటే రేపు కోద్దాం పువ్వులు అని అంటే, వద్దు ఈరోజే కోద్దాము, చక్కగా వచ్చాయి కదా దేవుడికైతే పెట్టేద్దాము. మందార పూలు 2 వచ్చాయి, గులాబీలు 2 వచ్చాయండి. చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా ఇష్టం మందారాలు, కుంకుమ మందారం అంటే. ఎందుకంటే అంత బాగుంటుంది. మాకు చిన్నప్పటి నుంచి, నేను చిన్నప్పుడైతే నాకు పెద్ద జడ ఉండేదనమాట. అలా పెద్ద పెద్ద మందార పువ్వులు అంటే ఇవి కుండీల్లో వేస్తాం కాబట్టి ఈ సైజ్ అయితే వచ్చిందండి. అదే మా ఇంటి దగ్గర చిన్నప్పుడు మేము నేలలో వేసేవాళ్ళం కదా, భూమిలో చక్కగా పెద్ద పెద్ద చెట్లు అయ్యాయి, పువ్వులు కూడా పెద్దగా వచ్చాయన్నమాట. అలా పెద్ద జడలకైనా సరే మాకు ఒక్క పువ్వు పెట్టుకుంటే చాలా అందంగా నిండుగా ఉండేదన్నమాట. అలా ఎందుకో నా చిన్నప్పటి నుంచి కుంకుమ మందారం అంటే చాలా ఇష్టం అండి. ముద్ద మందారం కూడా చాలా బాగుంటుంది. అలాగే గులాబీలు అయితే 2 వచ్చాయి. రోజు పూసే గులాబీలు అనమాట ఇవి. ఈరోజు కోసి పెడితేనే దేవుడికి అవి ఫ్రెష్గా బాగుంటాయి అనమాట. రేపటికైతే ఉండవు. వేరే రోజు అలా కాదండి, ఇవి 4 రోజులు ఉండవు అనమాట. ఏ రోజు ఆ రోజు అయితే ఫ్రెష్గా కోసేయాలి. అందుకు దేవుడి గురించనే నేను ఈ మొక్కలైతే కొన్నాను. పువ్వులు కూడా రోజు వస్తాయి, చాలా వస్తాయండి, బాగా వస్తాయి.
మన లిటిల్ గార్డెన్‌లో అందుకే 3 పువ్వుల మొక్కలైతే తెచ్చి వేశాననమాట. ఇదిగో ఇప్పుడు మా వారు కోస్తున్నారు కదా! ఇది కొత్తగా వేశాం కదా మనం 2 తీసుకొచ్చి మొన్న. ఆ వీడియో కూడా పెట్టాను. చూడని వాళ్ళు ఎవరుంటే చూడండి. ఈ మొక్క కూడా స్టార్ట్ అయ్యాయన్నమాట పువ్వులు పూయడం చక్కగా. ఇంకా కొంచెం పెరిగి బాగా గుబురుగా అయితే ఫుల్ పువ్వులు మనకి ఇంకా దేవుడికి. 3 మొక్కలున్నాయి కదా! అలా రోజు వచ్చే గులాబీ మొక్కలు 3 ఉన్నాయి కాబట్టి ఇంక మనకి రోజు దేవుడికైతే ఫుల్ పువ్వులైతే వస్తాయన్నమాట చక్కగా. చాలా బాగా పూస్తున్నాయండి. అది నిత్య పూసే గులాబీలనమాట అవి. లిటిల్ గార్డెన్‌లోకని చెప్పి మేము నర్సరీ వాళ్ళని అడిగి తీసుకొచ్చామనమాట. రోజు దేవుడికి కావాలి అంటే వాళ్ళిచ్చారు. నిజంగా చాలా బాగున్నాయన్నమాట. ఇక్కడైతే వంకాయలు చూస్తున్నాం అనమాట. ఇలా చక్కగా రాము గారైతే చూస్తూ ఉన్నారు ఇలా. ఇక్కడ మా వారు ఏం చేస్తున్నారంటే రోజు డైలీ ఆయన చేసేదేంటంటే గార్డెన్‌లోకి వెళ్ళి చక్కగా 5 రకాల ఆకులైతే తీసుకుంటారనమాట. ఆరోగ్యానికి చాలా మంచిదండి. అవేంటంటే తమలపాకు ఒకటి, వామాకు ఒకటి, తులసాకు ఒకటి, పుదీనా ఒకటి, ఇంకా షుగర్ ఆకు ఒకటి. ఈ 5 తీసుకొని తినేస్తారనమాట. ఆరోగ్యానికైతే అలా తింటే చాలా అంటే చాలా మంచిదండి. ఆయనైతే హ్యాపీగా రోజు అలా తినేస్తారు. అలా కూడా నేను అవన్నీ వేయడం జరిగిందనమాట. నేను ఆలోచించి వేసింది ఏంటంటే ఆరోగ్యం గురించి మనకేం కావాలి అవసరానికైతే అలా వేసాననమాట. వంకాయలు చాలా బాగున్నాయి కదా! ఇక్కడ రాముగారు ఏం చూస్తున్నారంటే టర్టిల్ వైన్ ఇది చాలా బాగుంటుందండి అని అంటే నేను తీసుకెళ్ళండి అంటే లేదు ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాను, మళ్ళీ ఈవినింగ్ టైంలో వచ్చినప్పుడు నేను పట్టుకెళ్తాను అప్పుడైతే తప్పకుండా అని చెప్తున్నారు. బోల్డ్ ఉందండి, అదేం చేసుకుంటాం మనం, చాలా వస్తుందండి. కొంచెం వేస్తేనే చాలు, చిన్న తీగ వేస్తే చాలు, చాలా గుబురుగా అవుతుందని చెప్తున్నాను ఇక్కడ నేను. కానీ అది నిజంగా చాలా బాగుంటుందండి. నేనైతే మన హ్యాంగింగ్స్లో కింద బాల్కనీలో అయితే బోల్డ్ వేసేసాను. ఒక 5-6 కుండీల్లో వేసాను అనుకుంటా మొత్తం. ఇప్పుడైతే ప్రజెంట్ తీసుకొచ్చి పెట్టేశాను. ఆ వీడియో కూడా పెట్టేస్తాను మీకు చూడండి తర్వాత. ఇక్కడ ఇలా అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళు చూసారా, వామాకైతే తీసుకుంటున్నారు మా వారు. ఇక్కడ చెప్పాను కదా రోజు 5 రకాల ఆకులైతే తింటారనమాట. అవన్నీ నేను వేశాను. ఇవి బాగుంటుందనే దృష్టిలో పెట్టుకొని వేశాను. 3 సంవత్సరాలు, గత 3 సంవత్సరాల నుంచి కూడా మేము అలాగే తులసాకులు అవన్నీ అయితే ఇంట్లోనే ఉంటాయి కదా, రోజు మా పాప నేను కూడా అలా గార్డెన్లోకి వెళ్ళినప్పుడైతే చక్కగా తీసుకొచ్చుకొని తింటూ ఉంటాను అనమాట. చాలా మంచిదండి. అలా మీరు తినగలిగితే ఎవరైనా కనీసం ఇలాంటివన్నా పెంచుకోండి. ఆ పువ్వులు అవి పెరగకపోయినా పర్వాలేదు, ఇంట్లో చిన్న ప్లేస్ ఉంటే ఇలా ఈ 5 రకాల ఆకులు అయితే పెంచుకొని రోజు 2-3 అలా తింటూ ఉంటే చాలా మంచిదండి ఆరోగ్యానికైతే. ఇప్పుడు మన లిటిల్ గార్డెన్‌లో వంకాయ మొక్కలు ఉన్నాయి కదండీ! ఆ వంకాయ నారిచ్చింది వీరేననమాట రాము గారు. అలా రోజు వీడియోస్‌లో చూస్తూ ఉంటారు కదా! నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను కదా! అలా చూస్తూ ఇవాళ స్వయంగా మన గార్డెన్‌లోకైతే విజిట్ చేశారు. ఇలా చక్కగా చూస్తున్నారనమాట. చాలా బాగా వచ్చాయండి టమాటాలు, వంకాయలు అవన్నీ ఆకుకూరలు గాని చాలా చక్కగా పెంచారు. స్వయంగా చూడటం అయితే నేను ఇదే వీడియోస్‌లో చూస్తుంటాను కదా రోజు. చాలా అంటే చాలా బాగున్నాయి పువ్వులు అవన్నీ. ఏం కావాలో అవైతే వేసుకున్నారు అని చెప్పి అనుకుంటూ మేము మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అందరం చెప్తున్నారు రాముగారు అలా. చక్కగా మాట్లాడుకుంటూ ఇవన్నీ చూసి ఆనందిస్తూ ఉన్నాము. మొక్కలంటే ఇష్టం ఉన్నవారు ఇలా ఎవరింట్లో అయినా సరే, మన ఇంట్లో అయినా సరే చిన్నవా, పెద్దవా, లేకపోతే కొన్నున్నాయా, చాలా ఉన్నాయా అని ఏవి చూడరండి. ఆనందించే మనసుంటే చాలు ఇంకంతే. అలా ఆనందంగా మాట్లాడుకుంటూ మేము లిటిల్ గార్డెన్‌లోకి నుంచి ఇక్కడ మన మన చెట్టు కిందకైతే వస్తున్నాం అనమాట. అక్కడైతే చాలా నీడుంటుందనమాట ఉదయాన్నే. చక్కగా అలా చైర్లు వేసుకొని రోజు అలా టీ తాగుతూ ఆస్వాదిస్తూ ఉంటానమాట. ఇక్కడైతే మన ఇది తులసి మొక్కలు అవన్నీ పెడతానండి. ఇక్కడ చెట్టు నీడగా పెడతాను. అక్కడ ఉంటే బావుంటుందని, ఎండకి ఎక్కువ ఉంటుంది కదా ఎండ అని చెప్పి, ఈ చెట్టు నీడకైతే తులసి మొక్కలు అవన్నీ పెడతాను. టర్టిల్ వైన్ అవన్నీ కిందకైతే తీసుకెళ్ళిపోయానండి. ఈ వీడియో తీసి 2, 3 రోజులు అవుతుందనమాట. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఈరోజు వాయిస్ ఇస్తున్నా కదా! ఇవైతే కిందకి వెళ్ళిపోయాయి మొత్తం. ఆ వీడియో కూడా పెడతాను చూడండి తర్వాత. రాముగారు ఇక్కడ ఏమంటున్నారంటే, ఆఫీస్‌కి టైం అయిపోతుంది అనని చెప్తున్నారు. లేదు లేదు, కనీసం టిఫిన్ చేయకపోయినా పర్లేదు, కనీసం టీ అన్నా తాగండి అని చెప్తున్నాను. మా పాప తీసుకొస్తుంది, కూర్చోండి ఒక నిమిషం టీ తాగి వెళ్దురు అని చెప్తున్నానమాట. రాము గారు మరి ఎవరో కాదండి, మా వారి ఫ్రెండు. అలాగే ఒకే ఆఫీసులో గత 30 సంవత్సరాలు, 30 ఏళ్ళు పైన అయిందండి. ఒకే ఆఫీస్‌లో వర్క్ చేస్తున్నారు. అలా ఎప్పటినుంచో ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఆఫీస్ వారు మొత్తం దాదాపు ఒక 10 మందైతే చాలా బాగా ఫ్రెండ్‌షిప్‌గా ఉంటారనమాట. అలా కలుస్తూ ఉంటారు అప్పుడప్పుడు ఇలా. అలా కూర్చున్నారో లేదో పాపం ఆఫీస్ నుంచయితే ఒక కాలొచ్చిందండి. మాట్లాడుతున్నారు. ఆన్ the way వస్తున్నాను, దారిలోనే ఉన్నాను అని చెప్తున్నారనమాట. వీరంతా మా వారి ఫ్రెండ్స్ మొత్తం. మా పాప పుట్టినరోజప్పుడు ఒక వీడియో తీశాను. అప్‌లోడ్ చేశాను అది. మార్చి 13వ తారీఖండి. ఇదే ఛానల్‌లో బుజ్జి బుజ్జి వ్లాగ్స్‌లో ఉంటుంది. మీరెవరన్నా చూడకపోతే చూడండి. చాలా సింపుల్‌గా అయినా చాలా బాగా జరిగింది. వీరంతా వచ్చారనమాట ఆ రోజు. చాలా చక్కగా ఆశీర్వదించారు మా పాపని. చాలా ఆనందం వేసింది. ఈలోపు మనం మాట్లాడుకుంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే మా పాప అయితే టీ తీసుకొని పైకొచ్చేసిందనమాట ఇలా చక్కగా. ఇంకా టీ తాగేసి వెళ్ళిపోవచ్చులెండి అని చెప్పాము. ఇక్కడ రాము గారు ఏమంటున్నారంటే, మెట్రో ట్రైన్స్ అవన్నీ ఉన్నాయి కదా! వెళ్తూ చక్కగా సందడిగా ఉంది పైన. ఈ చెట్టు కింద చాలా బావుందండి టీ టైంలో ఉదయాన్నే. ప్రశాంతంగా ఉంది అనని చెప్తున్నారు. ఈ ప్లేస్ బావుందని చెప్తున్నారు. అవునండి, మేము రోజు ఇక్కడే వచ్చి కూర్చొని ఉంటాము. టీ తీసుకుంటూ ఉంటాం అనమాట. గార్డెన్‌లో అదంతా పని చేసుకొని ఇక్కడ కూర్చుంటాము. చల్లగా ఉంటుంది అని చెప్తున్నాము. మా పాప మాట్లాడుతూ ఉంది. అంకుల్ మీరు ఈసారి ఇలా కాదు, ఉదయాన్నే ఆఫీస్‌కి టైం అయిపోతుంది కదండీ! హడావిడిగా ఉన్నారిప్పుడు. ఇలా కాదు, ఆంటీని తీసుకొని రండి మీరు ఒకసారి, ప్రశాంతంగా పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఇక్కడే ఉండాలి అని చెప్తే, సరే అమ్మా అని చెప్తున్నారనమాట. అలా మా పిల్లలు చిన్నప్పటి నుంచి వీరంతా తెలుసు కాబట్టి ఫ్రీగా అలా నవ్వుతూ హ్యాపీగా అయితే మాట్లాడుతూ ఉంటది మా పాప. చూస్తుందనమాట ఫోన్ ఇప్పుడు.
ఎందుకంటే మన సెకండ్ ఛానల్ జయలక్ష్మి వ్లాగ్స్ ఉంది కదా, అది కూడా సబ్స్క్రైబ్ చేస్తుందండి. ఇలా చక్కగా మన ఛానల్ అయితే బుజ్జి బుజ్జి వ్లాగ్స్ రోజు ఫాలో అవుతారనమాట. వీరంతా లిటిల్ గార్డెన్ చూస్తూ ఉంటారు. అలా చూస్తూ చక్కగా వంకాయ నారు కూడా ఇచ్చారనమాట. మీరు భలే ఆసక్తిగా పెంచుకుంటున్నారు కదా అని చెప్పి ఇచ్చారు. మాకు చాలా సంతోషం వేసిందండి. చాలా బాగుంటాయి వంకాయలు అయితే, చాలా టేస్ట్ ఉంటాయి. అందులో వైట్ వంకాయలు కదా, మనకు ఎక్కడో దొరుకుతాయి అనుకున్నాను. అలా రాముగారు అయితే నారిచ్చారు కదా, నేనైతే చాలా జాగ్రత్తగా పెంచానండి ఆ చెట్లని. ఎందుకంటే మళ్ళీ నా వైటు దొరకటం కష్టం నాకు తెలిసి. పాపం నా ఇష్టాన్ని అలా తీర్చాడనమాట దేవుడు రాముగారి రూపంలో. చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అవి. నాకు నారు ఎలా అనేది రాదు పోయడం అదంతా, కానీ తెచ్చిచ్చారు ఆ టైంకి. చాలా సంతోషం అనిపించింది. చెప్తున్నారనమాట ఎలా అది ఇప్పుడు కూడా వస్తుంది కదా వంకాయ, అలా ఎండపెట్టి బాగా యెల్లో కలర్ వచ్చిన తర్వాత అని అది చక్కగా వివరంగా చెప్తున్నారన్నమాట రాము గారు. ఎందుకంటే వాళ్ళ అత్తగారి ఇంట్లో పెద్ద ప్లేస్ ఉంటుందన్నమాట గాజుల రామారంలో. అక్కడ చాలా బొప్పాయి పండ్లు, కరివేపాకు చెట్లు, వంకాయ మొక్కలు అయితే బోల్డండి వాళ్ళ ఇంట్లో. ఒకసారి మనకు పంపించారు ఒక 5-6 నెలల క్రితం అనుకుంటా. చాలా టేస్ట్ ఉన్నాయి, అలా తెలుసు నాకు ఆ టేస్ట్ అనమాట. అలాగే బొప్పాయి పండ్లు అయితే ఎంత స్వీట్గా ఉన్నాయండి, కరివేపాకు అయితే ఎంత మంచి స్మెల్, చాలా బాగా వాళ్ళ అత్తగారికి కూడా చాలా ఇష్టం అట. ఒకరోజు వారు కూడా వచ్చారు, నేను వీడియో తీయలేదు కానీ వాళ్ళ రాముగారి మిస్సెస్, వాళ్ళ పాప, వాళ్ళ అత్తగారు అందరూ వచ్చారు మన ఇంటికి. నాకు చాలా సంతోషం అనిపించిందండి. మా అమ్మ వచ్చినట్లు అనిపించింది నాకైతే ఆ రోజు. చాలా ఆనందంగా ఉంది. ఆవిడే పంపించారు మనకి నారు, రాము వారి ద్వారా పంపించారనమాట వారికి ఇచ్చి. అలా అయితే జరిగింది. అందుకు అలా తెలుసు కాబట్టి వాళ్ళకి మొక్కల గురించి చెప్తున్నారు, ఇలా చేసుకోండమ్మా అనని కొన్ని సలహాలు అయితే మనకి ఇస్తుంటారు. నేను కూడా అలా తీసుకుంటాను, ఎందుకంటే కొన్ని నాకు తెలియవు కదా, అందుకని అనమాట. నేను కొన్ని పువ్వుల మొక్కలు, ఇంకా మనకు ఉపయోగపడేవి తులసి, ఇవన్నీ ఇలా పెంచుతాను. కానీ ఎప్పుడు కూరగాయలు అయితే ఎక్కువగా పెంచలేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చిన్నగా ఒక్కొక్కటిగా అలా చేస్తూ ఉన్నానన్నమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో తీసి 2-3 రోజులైందండి. ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను. సెప్టెంబరు 30వ తారీఖు అనమాట. ఈరోజు సోమవారం. నిన్న సెప్టెంబరు 29వ తారీఖు ఆదివారం రోజు మా వారి ఫ్రెండ్స్ వచ్చారు ఇంటికి, నలుగురు ఐదుగురు అనమాట. అలా చక్కగా వీడియో అయితే తీశాను. సండే రోజు ఇంట్లో అలా కలుస్తుంటారు ఒక్కొక్క ఇంట్లో, ఒక్కొక్క సండే ఒక్కొక్కళ్ళ ఇంట్లో. అలా మన ఇంట్లో నిన్న కలిశారనమాట అందరూ. ఆ వీడియో కూడా తీసి పెట్టాను, తప్పకుండా త్వరలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి మీరు కూడా. అలాగే మన ఇంట్లో నిన్న సండే ఏం చేసాము, బిర్యానీ ఇంకా గోంగూర చికెన్ అనమాట. చాలా బాగా కుదిరింది. నేను వీలైనంత వరకు వీడియో తీశాను, తప్పకుండా అది కూడా చూడండి. ఇంకా ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళు, నేనైతే వీడియో తీస్తూ ఉన్నానండి. ఇప్పుడు చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు కదా చక్కగా. మన ఇంటి కింద వారైతే ఉదయాన్నే చక్కగా వచ్చి బట్టలు ఆరేసుకొని వెళ్ళిపోయారనమాట. మన లిటిల్ గార్డెన్ దూరం నుంచి ఎంత బాగుందో కదా, హ్యాపీగా ఉంటుందండి నిజంగా లిటిల్ గార్డెన్లో అయితే.
నిన్న సండే మా వారి ఫ్రెండ్స్ అందరు కలిసి మన ఇంట్లో చక్కగా వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసి నవ్వుకుంటూ హాయిగా ఉన్నారు కదండి. ఆ వీడియో అయితే ఈరోజు నేను జయలక్ష్మి వ్లాగ్స్లో అప్లోడ్ చేయబోతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని ఫాలో అయ్యి చూడండి. ఏ ట్విన్స్ వచ్చాయి, ట్విన్స్ వచ్చాయి, ట్రైన్స్.
ఇన్స్టాగ్రామ్ ఆంటీకి పాస్వర్డ్ కావాలి. అప్పుడు క్లైమేట్ కూడా బాగుంటుంది కదా, చూసుకోవచ్చు. అప్పుడు ఎవరికి టెన్షన్ ఉండదు, ఆఫీస్ ఉంటుంది అది ఇది అని.
ఇంకా రాము గారు అయితే బయలుదేరారండి, ఆఫీస్కి టైం అయిపోతుంది కదా. బాయ్ అండి, thank you. ఇక్కడ మా పాప ఏం చెప్తుందంటే, రాము అంకుల్ ఇప్పుడు ఆఫీస్ టైం కదా, హడావిడిగా ఉంది, ఈసారి అలా కాదండి, చక్కగా సండే వచ్చిన రోజు ఆంటీని పిల్లల్ని తీసుకొని రండి, ఉదయం నుంచి సాయంత్రం దాకా అందరం ఒక దగ్గరే ఉండి హాయిగా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అంటే సరే అమ్మా అంటున్నారనమాట ఇక్కడ నవ్వుతూ. ఇవండి మరి ఈరోజు మన వీడియోలో విశేషాలు. నాకు వీలైనంత వరకు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను, మన వీడియోస్ చూస్తూ ఉండండి.
ఓకే.
Thank you. అడిగానని చెప్పండి ఇంట్లో వాళ్ళని.
సరే.
అలా ఆఫీస్కి టైం అయిపోతుందని హరిబరిగా రాముగారు అయితే వెళ్ళిపోతున్నారండి. మరి మన వీడియో కూడా అయిపోతుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలా మీరు చేస్తేనే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ కింద వస్తుందండి. మనకి ఫస్ట్ ఛానల్ బుజ్జి బుజ్జి వ్లాగ్స్, అలాగే సెకండ్ ఛానల్ జయలక్ష్మి వ్లాగ్స్ అండి. ఇంకా జయలక్ష్మి ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ఉంది. ఈ ఛానల్స్ డీటెయిల్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి తప్పకుండా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తుంది మీ బుజ్జమ్మ. మరి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you, see you, నమస్తే అందరికీ. మీ బుజ్జమ్మ.